శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini vlogs. అమ్మవారి అనుగ్రహం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. శ్రావణ మాసంలో వచ్చే ఆదివారం జరుపుకునే అమ్మవారి సంబరం అండి. మేము ఈ సంబరాన్ని ఏ విధంగా జరుపుకుంటున్నామో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. నాతో పాటు మీ అందరికీ కూడా అమ్మవారి దర్శన భాగ్యం కలుగుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఆడపడుచులు అందరూ కూడా పల్లెలతోని వెళ్తున్నారు గంగానమ్మ తల్లి దగ్గరికండి. సంబరంలోని మొదటి పూజ గంగానమ్మ తల్లికేనండి. ఉదయాన్నే అమ్మవారికి సద్ది, పానకం, వడపప్పు, సలివిడి, బెల్లం అన్నీ కూడా అమ్మవారికి నైవేద్యం సమర్పించిన తర్వాతే సంబరాన్ని మొదలు పెడతారు. సంబరమే కాదండి, పెళ్ళిళ్ళైనా సరే గంగానమ్మ తల్లికే మొదటి పూజ. అమ్మవారిని పూజించిన తర్వాతే పెళ్లి పనులు కూడా మొదలు పెడతారు. శ్రావణ మాసాల్లో వచ్చే ఆదివారమే ఈ సంబరం జరుపుకుంటారండి. ఊరు మొత్తం కూడా అమ్మవారికి సంబరం జరుపుకుంటారు. అలాగే ఒక 4-5 వర్గాలుగా చేసుకుంటారండి. ఒక్కొక్క వారం ఒక్కొక్కరు చేసుకుంటారు. ఫస్ట్ వారం ఒకరైతే రెండో వారం ఒకరు, అలాగా ఒక్కొక్క వారంలో ఒక్కొక్కరు జరుపుకుంటారు. మేమైతే మొదటి ఆదివారం అమ్మవారి సంబరం నిర్ణయించుకున్నామండి. నైట్ అంతా కూడా ఇలా ప్రభ ప్రిపేర్ చేస్తారండి. ప్రిపేర్ అయిన తర్వాత శనివారం ముందు రోజే అమ్మవారి పటాన్ని అయితే ఏ ఇంట్లో అయితే ప్రభ కడతామని అనుకుంటారో ఆ ఇంట్లో అమ్మవారిని తీసుకొచ్చి ఇలా ప్రతిష్ఠించి ఆ నైట్ అంతా కూడా అమ్మవారి పూజలు అందుకుంటుంది. అఖండ జ్యోతి అమ్మవారి ముందు వెలిగిస్తారు. పసుపు కుంకుమలతో అమ్మవారిని ఆరాధన చేసి చీర, జాకెట్టు, అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలన్నీ కూడా వండి పెట్టి అమ్మవారిని నైట్ అంతా పూజిస్తారు. ఆ అఖండ జ్యోతి అమ్మవారు ఊరేగింపు ఊరు మొత్తం అమ్మవారు తిరిగిన తర్వాత అఖండ జ్యోతి ఆ ఇంట్లో ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళు తల మీద పెట్టుకొని అఖండ జ్యోతి గుడి వరకు వెళ్ళాలండి. ఊరేగింపు మొత్తం అయిన తర్వాత అమ్మవారు గుడికైతే వెళ్తారు. దుర్గామాత టెంపుల్ ఉందండి మాకు. ఆ టెంపుల్ దగ్గరికి అయితే అమ్మవారిని తీసుకువెళ్ళి ఊరంతా ఊరేగించిన తర్వాత తల్లి దుర్గామాత టెంపుల్కి అయితే వెళ్తుందండి. ఆ టెంపుల్కి వెళ్ళిన తర్వాత సంబరం పూర్తయినట్టుగా ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదండి. శనివారం నైటు ఇలా అమ్మవారిని ఏ ఇంట్లో అయితే ప్రభ కడతారో ఆ ఇంట్లో అమ్మవారిని తీసుకొచ్చి కూర్చోపెట్టి అమ్మవారికి దీపధూప నైవేద్యాలు ఘనంగా సమర్పించిన తర్వాత ఆదివారం ఉదయాన్నే ఇక్కడ అమ్మవారిని తీసుకొస్తున్నారు చూడండి. వాళ్ళ ఇంట్లో నుంచి ప్రభ మీదకి తల్లిని అయితే తీసుకొస్తున్నారు. ఇలా శనివారం నైట్ అంతా కూడా పూజ అందుకుని తల్లి ఆదివారం ఉదయాన్నే ప్రభ మీద కూర్చుంటుందండి. ప్రభ మీద కూర్చొని ఊళ్ళో ఉన్న ప్రజలందరినీ కూడా అమ్మవారు చల్లగా చూస్తారు. అలాగే కృష్ణా డిస్టిక్ అంటే పాడి పంటలకు పెట్టింది పేరు కదండి. మరి అమ్మవారిని పాడి పంట అంతా కూడా బాగుండాలంటే అమ్మవారిని పూజించాలి. ఈ సంబరం కూడా ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ చేయడానికి గల కారణం ఏంటి అంటే పాడి పంటలు పండించే తల్లి ఈ అమ్మవారిని ఇంటింట ఇలవేల్పుగా పూజిస్తారండి. ఈ అమ్మవారిని ప్రతి ఒక్కరూ కూడా శ్రావణ మాసంలో పూజిస్తారు.
కొంతమంది మొక్కుకుంటారు, నాకు ఈ మొక్కు చెల్లితే తీరిస్తే తల్లి నీకు ఈ మొక్కు నేను తీరుస్తానని మొక్కుకుంటారు. అలా సొంతగా వాళ్ళకి ఎంతైతే ఖర్చు అంత ఖర్చు భరాయించుకొని అలా కూడా ప్రభ కట్టుకుంటారు. లేదంటే ఊరు మొత్తం మీద ఇంతని చందా వసూలు చేసుకొని అమ్మవారికి ప్రభ కడతారండి. రెండు రకాలుగా కూడా ఈ విధంగా పూజ చేస్తారు అమ్మవారికి. ఈ శ్రావణ మాసంలో వచ్చే ఆదివారం రోజే ఈ సంబరం అయితే జరుగుతుందండి. ఎప్పుడు పడితే అప్పుడు చేయరు. ఖచ్చితంగా ఆదివారం రోజే అమ్మవారికి సంబరం చేయాలి. ఈ ఊరు ఆనవాయితీ అండి. ఇలా అమ్మవారిని ప్రభ మీద కూర్చోబెట్టిన తర్వాత అమ్మవారికి అలంకరణ చేస్తారండి. ఫస్ట్ నిమ్మకాయ దండలు, పూలమాలలు, అలాగే అమ్మవారికి పసుపు కుంకుమ అన్నీ కూడా అలంకరణ. ప్రభకి నీళ్లు పోసి పసుపు కుంకుమతో అలంకరణ చేసి అమ్మవారికి గారెల దండలు, నిమ్మకాయ దండలు, పూలమాలలు అన్నీ కూడా అలంకరణ చేస్తారండి. ఫస్ట్ అమ్మవారిని పూజిస్తారు. ప్రభ మీద అమ్మవారిని పూజిస్తారండి. అన్నీ కూడా అమ్మవారికి సమర్పిస్తారు. అలాగే అమ్మవారికి గుమ్మం పోస్తారండి. ప్రభ ముందు వరిగడ్డి వేసి తెల్లటి వస్త్రం అమ్మవారి ఆ వరిగడ్డిపై వేసి అమ్మవారికి గుమ్మం పోస్తారు. తెల్లటి అన్నం, పూలు అన్నీ కూడా అమ్మవారి ముందు గుమ్మం పోసిన తర్వాత అమ్మవారిని పూజ చేసి కొబ్బరికాయతో గుమ్మడికాయ పూజ చేసిన తర్వాత అమ్మవారి ప్రభ అయితే ఊరేగింపు అయితే జరుగుతుందండి. ఈ సంబరానికి చుట్టుపక్కల ఉన్న రిలేటివ్స్, చుట్టాలు, అలాగే దగ్గర వాళ్ళందరినీ కూడా ఈ సంబరానికి అయితే ఆహ్వానిస్తారండి. అందరూ కూడా వచ్చి సంబరంలో పాల్గొంటారు. వాళ్ళు కూడా అమ్మవారికి ఎవరికి తోచింది వాళ్ళు నిమ్మకాయ దండలైనా, చీర, జాకెట్, గాజులైనా ఏవైనా సరే పసుపు, కుంకుమ, కొబ్బరికాయతో సహా అన్ని కూడా సమర్పించుకుంటారు.
ఇక్కడ చూస్తున్నారు కదండి, అమ్మవారికి గజమాల సమర్పిస్తున్నారు. అమ్మవారికి ఇలాగా మొత్తం అలంకరణ చేస్తారండి. ప్రభ ఫస్ట్ అమ్మవారి ప్రభ ఎప్పుడైతే కూర్చోబెడతారో అమ్మవారిని ఇలాగా గజమాలతోని నిమ్మకాయలతోని అన్నిటితో కూడా అమ్మవారిని అలంకరణ చేసి పూజలు చేసిన తర్వాత మా ఊర్లోని శ్రావణ మాసంలో ఈ విధంగా అమ్మవారిని పూజిస్తారండి. ఇంటింటా కూడా అమ్మవారిని కులదేవతగా పూజిస్తారు. ఎందుకంటే పాడి పంటలు అన్నీ కూడా బాగా సమృద్ధిగా ఉండాలి, పండాలి అంటే ఈ అమ్మవారిని పూజిస్తారండి. అందరూ కూడా ఇంటింటా పూజిస్తారు. అలాగే ఇలాగా శ్రావణ మాసంలో వచ్చే ఆదివారంలో కూడా అమ్మవారిని పూజిస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మా చిన్ని జస్వితారెడ్డి గారు అలాగే రేఖారెడ్డి గారు ఇద్దరు మనవరాలు మేనగోళ్ళండి. మా చెల్లి అయితే ఇద్దరిని ఎత్తుకుంది. ఎలా చిందులు వేస్తున్నారో, డప్పుల సౌండ్కి ఒకటే డాన్స్ అండి. కిందకి దిగిపోతానని వేస్తానని ఒకటే మారం చేస్తుంది. ఎర్రటి ఎండ, అమ్మవారి సంబరం. ముందు రోజంతా కూడా వాన పడిందండి. 4 రోజుల నుంచి కుంభ వర్షం పడతానే ఉంది. అమ్మవారి సంబరం అనగానే తెల్లారితే వాన లేదండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదండి. ఏదైనా అమ్మ అనుగ్రహం ఉండాలి. అమ్మ అనుగ్రహిస్తే అందరికీ అన్నీ ఉన్నట్టే. మనము ఎప్పుడైనా సరే సంబరాలు చేసినా, ఇంట్లో వరలక్ష్మి వ్రతం పూజలు చేసినా, అమ్మవారికి ఏ విధమైన ఏ దేవి దేవతకు పూజ చేసినా సరే మనం అన్నీ మొక్కకూడదంటండి. మనకి అవి కావాలి ఇవి కావాలని ఏవి కూడా మొక్కకూడదంట. ఎప్పుడైనా సరే అమ్మ ముందు నుంచొని అమ్మ నీ అనుగ్రహాన్ని మాకు ప్రసాదించు అని ఒక్క వరాన్ని మనం మొక్కుకోవాలంటండి. కొంతమంది మొక్కుకుంటారండి, అమ్మ ఎదురుగా నుంచొని గంట సేపు మొక్కినా సరే మొక్కులు తీరవు, అంత లిస్ట్ ఉంటుందండి. ఎప్పుడు కూడా అవన్నీ కూడా కోరకూడదంట. అమ్మ ముందు నుంచొని అమ్మ నీ అనుగ్రహాన్ని మా ప్రసాదించు అన్న ఒక్కటే మనం అడగాలంటండి. అనుగ్రహం అంటే అనుగ్రహంలోని మనకు అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, పిల్లా పాపలు అన్నీ, పసుపు కుంకాలు అన్నీ కూడా దాంట్లో వస్తాయంటండి. ఎప్పుడైనా సరే అమ్మవారిని ఎవరైతే మొక్కుకుంటారో ఈ ఒక్క వరాన్ని అడిగేసి దండం పెట్టుకుంటే చాలండి.
అమ్మా భవానీ లోకాల ఓంకార
అమ్మవారి ప్రభ ఇంటింటి ముందు కూడా వచ్చి ఆగుతుందండి. అలా అమ్మవారి ప్రభ ఇంటి ముందుకు వచ్చినప్పుడు నిండు బిందెతో నీళ్లు, పసుపు, కుంకుమ, చీర, జాకెట్టు, బియ్యము అన్నీ కూడా అమ్మవారికి సమర్పిస్తారు. మా ఊర్లో ఉన్న ప్రజలందరూ ఆనవాయితీ అండి. ప్రతి ఇంటి ముందుకు కూడా, ప్రతి గడప ముందుకు కూడా అమ్మవారు వచ్చి ఆగుతూ అమ్మవారి భక్తులందరికీ కూడా దర్శనమిస్తూ ఉంటారు.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చే.
ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, అమ్మవారికి కొబ్బరికాయతో దిష్టి తీస్తున్నారు. అలాగే కొబ్బరికాయ, గుమ్మడికాయ రెండింటితో కూడా అమ్మవారికి దిష్టి తీసి అమ్మవారికి గుమ్మం పోసిన తర్వాత అమ్మవారిని
ఉల్లాకు సీరగట్టి ఊళ్ళోకి వచ్చానమ్మా.
జై దుర్గా భవానీ మాతాకి జై అనుకుంటూ అందరూ కూడా అమ్మవారిని ప్రభ మీద ఊరేగిస్తారండి. ట్రాక్టర్ మీద కూర్చోపెట్టి ఊరంతా కూడా ఊరేగిస్తారు అమ్మవారిని. అమ్మవారి పటం చూస్తే మన వైపు చూస్తున్నట్టే ఉంటుందండి. తల్లి ఎంత నిండుగా ఉంటుందో చూసే కొద్దీ చూడాలనిపిస్తుందండి. తల్లి ఎవరు అమ్మ వైపు చూస్తారో వాళ్ళ వైపే అమ్మవారు చూస్తున్నట్లుగా ఈ ఫోటోలో అయితే అమ్మవారు ఉంటారండి. మా ఊరంతా కూడా చుట్టాలు, బంధువులు, రిలేటివ్స్ అందరితో కూడా చాలా సందడిగా, చాలా హడావుడిగా కూడా ఉంటుందండి. రంగులు పూసుకుంటారు అందరూ కూడా ఈ అమ్మవారి సంబరానికి. గులాం పూసుకొని ఆడవాళ్ళే కాదు, మగవాళ్ళే కాదు, అందరూ కూడా చక్కగా అమ్మవారికి చిందులు వేస్తూ అమ్మని ఊరేగిస్తారు. అమ్మ వెనకాతలే అమ్మ ఊరేగుతుంటే అమ్మ వెనకాతలే అమ్మ అందరూ కూడా నడుస్తూ అమ్మని ఊరేగిస్తూ ఉంటారండి. చాలా కన్నుల పండుగగా అయితే ఈ సంబరం ఉంటుందండి. మా ఊర్లో బాగా జరుగుతుంది సంబరం.
ఉల్లాకు సీరగట్టి ఊళ్ళోకి వచ్చానమ్మా.
అమ్మవారి సంబరం అంటేనే ముందు అమ్మ పూనకాలతోని ఊగిపోతూ ఉంటారు కదండి. ఎవరి మీదకి అమ్మవారు పూనుకుంటారో తెలీదు. అమ్మవారు వాళ్ళ మీదకి పోని పూనకాలతోని అమ్మవారు చిందులు వేస్తూ ఉంటారు. అది అందమైన దృశ్యం అండి. అలా అమ్మవారు చిందులు వేస్తూ ఉంటుంటే చూసే కొద్దీ చూడాలనిపిస్తూ ఉంటారు. అమ్మవారు ఏ ఒంటి మీదకి అమ్మవారు పూనిద్దో తెలీదు. అలా పూనకాలతోని చిందులు వేస్తూ ఉంటారు. అలాగే పిల్లలు పెద్దలందరూ కూడా అమ్మవారి ముందు చిందులు వేస్తూ ఉంటారు. మా ఊర్లో అమ్మవారి సంబరం అంటే చాలు ఇంటింటికి కూడా వేప మండలతో తోరణాలు కడుతూ ఉంటారండి. అమ్మవారికి వేప ఆకులు అంటే చాలా ఇష్టం కదా. వేపాకులతోని అమ్మవారికి అలంకరణ చేస్తారు. అలాగే గడప గడపకి కూడా వేప మండల తోరణాలు కడతారండి అమ్మవారికి. పూనకాలు వచ్చిన వాళ్ళు కూడా వేప మండలు పట్టుకొని చిందులు వేస్తూ ఉంటారు అమ్మ ముందు.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార
అమ్మవారి సంబరాలు మా ఊరే కాదండి, ఎక్కడ జరిగినా సరే ఒక కన్నుల పండుగలాగే ఉంటుంది. అసలు ఆ డప్పుల సౌండ్కే ఒళ్ళంతా కూడా గగురు పుడుస్తుంది కదండి ఎవరికైనా సరే. ఆ డప్పులు మోగుతుంటే అమ్మవారికి డప్పులు, సాంబ్రాణి ధూపం అంటే చాలా ఇష్టం కదండి. ఆ రెండు ఎక్కడైతే ఉంటాయో అక్కడ అమ్మవారు ఉంటారు. అసలు సంబరం అంటేనే ఆ రెండు ఉండాల్సిందే. ధూపము ఉండాలి, వేప మండలు, అలాగే డప్పులు ఉండాలి అమ్మవారికి. ఆ డప్పు సౌండు అమ్మవారికి ఎక్కడైతే వినిపిస్తుందో అమ్మవారు అక్కడ, ఏ మనిషిలోని అమ్మవారు వచ్చి పూనుకుంటారో తెలీదు, ఆ మనిషిలో వచ్చి చిందులు వేస్తూ ఉంటారు. ఇవన్నీ ఉంటేనే అమ్మవారి సంబరాలు కదండి. అసలు అమ్మవారి సంబరం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారికి కుంభం పోస్తున్నారు. ఇవన్నీ కూడా తెల్లవారుజామున లేచి అమ్మవారికి అన్నీ సిద్ధం చేస్తారండి. మొత్తం అన్నీ కూడా కుంభానికి సంబంధించినవన్నీ వండి అమ్మవారికి కుంభం పోస్తారు. ఇలా అమ్మవారికి కుంభం పోసిన తర్వాతే అమ్మవారు ప్రభ అన్నది బయలుదేరుతుంది. నాకు ఇలా అమ్మవారి సంబరాలంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి అమ్మవారి సంబరాలంటే ఇష్టం కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా పేజీని ఫాలో అయిపోండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియో చూడాలనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం, అందరూ కూడా లలిత యామిని యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారికి కుంభం పోసారు, అమ్మవారి ప్రభ అయితే బయలుదేరింది. ఇలా ఊరంతా కూడా అమ్మవారిని ఇలా తిప్పుతూ ఉంటారండి. అమ్మవారు గడప గడపకి వెళ్ళి పసుపు కుంకాలు అందుకుంటారు. పసుపు కుంకాల తల్లి అంటే అమ్మవారే కదండి. మరి అమ్మకి అన్నిటికంటే ప్రప్రధానమైనది పసుపు కుంకుమ. ప్రతి గడప ముందు కూడా అమ్మవారు ఆగి నిండు బిందెతో నీళ్లు పోపించుకొని ఆ నిండు బిందెలో కూడా నీళ్ళల్లో కూడా వేప మండలు, పసుపు కుంకాలు వేస్తారండి. వేసి అమ్మవారికి చక్కగా పాదాలు కడిగినట్టుగా అమ్మవారి ప్రభ ముందు ఇలా బిందెలతోని నీళ్లు కడిగి పసుపు కుంకాలు అమ్మవారికి సమర్పిస్తారు. ప్రతి గడపకు కూడా అమ్మవారు వెళ్ళి చూస్తున్నారు కదా, ఇక్కడ అందరూ కూడా పండుగే. ఇంకా అందరూ కూడా ఇలా ఈ విధంగా రంగులు పూసుకొని అమ్మవారి ముందు ఆడా కాదు, మగ కాదు, పిల్లలు కాదు, పెద్దవాళ్ళు కాదండి, అందరూ కూడా చిందులు వేస్తూ రంగరంగ వైభవంగా అమ్మవారి సంబరాన్ని అయితే జరుపుకుంటామండి. చెప్పలేమండి మాటల్లోనిది. అనుభవించిన వాళ్ళకే అనుభూతి అనేది కలుగుతుంది కదండి. చిన్న పిల్లలే కాదు, పెద్ద పిల్లలే కాదు, ఆడవాళ్ళే కాదు, మగవాళ్ళే కాదు, చూస్తున్నారు కదా ఎలా చిందులు వేస్తూ రంగులు పూసుకుంటూ ఎలా ఆడుకుంటున్నారో. ఇక్కడ మా చిన్ని యశ్వితారెడ్డి గారు వస్తున్నారు చూడండి. చిన్న పిల్లని కూడా వదలట్లేదండి. చూడండి ఎలా పూసేశారు, ఎలా పూసేశారో చూడండి. ఓ చూడండి వాళ్ళిద్దరు ఎలా పూసుకుంటున్నారో. చిన్న పిల్లలు లేరు, పెద్ద పిల్లలు లేరండి, అందరూ పూసుకోవడమే.
చూస్తున్నారా పిల్లలందరూ కూడా ఎలా ఆడుకుంటున్నారో. అసలు పెద్దవాళ్ళది ఏం పండగ అండి, పిల్లల దగ్గర ఉంటుంది పండగ అన్నది పిల్లల దగ్గరే కదండి. స్వచ్ఛమైన ప్రేమ అనుభూతి పొందాలంటే పిల్లలే కదండి. కల్మషం లేని పిల్లలు అలా ఆడుకుంటూ ఉంటుంటే చాలా కన్నుల పండుగగా ఉంటుంది. వీళ్ళందరూ చూసారా ఒకరికొకరు ఎలా పూసుకుంటున్నారో. అసలు నేను ఆ తల్లి సంబరం అక్కడ ప్రభ ఊరేగుతుంటే వాళ్ళ తల్లి వైపు చూడకుండా ఈ పిల్లల్ని చూసుకుని తెగ నవ్వుకున్నానండి. ఒకటే ఆటలు, పాటలు, డాన్సులు, రంగులు. పెద్దవాళ్ళందరూ ఒక దగ్గర అయితే చిన్నపిల్లలు ఒక దగ్గర, ఆడవాళ్ళందరూ ఒక దగ్గర, మూడు వర్గాలుగా ఉండి సంబరాన్ని అయితే చేసుకున్నారండి. మా చిన్ని మనవరాలు అయితే అసలు ఇంకా కర్రే పట్టుకుంది, ఇంకా కర్ర సాధన చేయడానికి. కర్ర ఓ తిప్పుతుంది. చూసి చూడండి వీడియోలో ఎలా తిప్పుతుందో కర్ర. ఇవ్వమంటే ఇవ్వట్లేదు ఎవరికి కూడా, కర్ర తిప్పుతానంటుంది. చిన్న పిల్ల కూడా సంబరంలో పాల్గొంది. ఇంకేంటండి చెప్పండి. ఇంకా అమ్మ అలాంటి చిన్న పిల్లల దగ్గరే ఉంటుంది కదండి. పెద్దవాళ్ళకంటే కూడా పసిపిల్లల్లోనే అమ్మవారు ఎక్కువగా ఉంటారు. కల్మషం లేని ప్రేమ కదండి వాళ్ళది. అమ్మ ఆ చివర అమ్మవారికి అక్కడ చిందులు వేస్తున్నారండి. ఆ చివరి నుంచి అమ్మవారు ఇటు వస్తున్నారు. ఈలోపు మేము కాసేపు రెస్ట్ తీసుకుందామని ఇక్కడైతే కూర్చున్నామండి. అమ్మ అక్కడ చిందులు అక్కడ ఇంటింటికి కూడా అమ్మవారిని ఆపి చిందులు వేస్తారండి. అసలు కదలనివ్వరు. ఎందుకంటే ఆ ఊపు అన్నది అమ్మవారు అలా అందరిలో కూడా అలా కలిగిస్తూ ఉంటారు. ప్రతి ఇంటి ముందు కూడా అందరూ నించొని చిందులు వేస్తూ అమ్మవారిని తీసుకొని వస్తారండి. చిందు వేయకుండా ఇంటి ముందు అయితే తీసుకురారు. ఇక మేము ఈలోపు రిలాక్స్ అవుదాం, కాళ్ళు లాగేస్తున్నాయి, అప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నాం కదండి. అంటే ఫస్ట్ అమ్మవారు పసుపు కుంకాలు అన్నీ కూడా అమ్మవారికి సమర్పించి అమ్మవారిని ఊరేగిస్తారు కదండి. ఊరేగించిన తర్వాత మళ్ళీ మా బజార్లోకి వచ్చిద్దండి. అలా ఊరంతా ఊరేగించి ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే నాకు తెలిసి 5-6 అవుతుందండి సాయంత్రం. మళ్ళీ మా బజార్లోకి వచ్చి అప్పుడు అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తారండి అమ్మవారు. ఇంకా కూర్చున్నాము. ఈలోపు చిందేసేవాళ్ళు చిందేస్తున్నారు, చూసేవాళ్ళు చూస్తున్నారు. అమ్మవారికి భక్తే ప్రధానం కదండి. అమ్మవారి ముందు చిందులు కూడా అమ్మవారు చూస్తారు. ఎవరెవరు ఎంత భక్తితో అమ్మవారి ముందు చిందులు వేస్తున్నారని కూడా ఆ తల్లి అందరినీ చూస్తూ ఉంటుందండి. ఇంకా వాళ్ళలోని ఉత్తేజం అన్నది ఇంకా ఎక్కువగా నింపే అర్హతని ఆ తల్లి అయితే ప్రసాదిస్తుంది. ఒక్కొక్కరు చూడండి ఆగకుండా స్టెప్పులు వేస్తూనే ఉంటారు. ఆ తల్లి వాళ్ళలోని ఉండి అమ్మవారు అలా చిందులు వేయించుకుంటారండి. అమ్మవారికి చిందంటే కూడా చాలా ఇష్టమండి.
తలారి పూలు పెట్టి జాతరలు తెచ్చనమ్మా, ఏ తంగేడు పూలు పెట్టి.
చూసారు కదండి అమ్మవారి సంబరం. నాతో పాటు మీరందరికీ కూడా అమ్మవారి దర్శన భాగ్యం కలగాలని ఈ వీడియో చేశానండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లలిత యామిని యూట్యూబ్ ఛానల్ని అందరూ ఫాలో అయిపోండి. నాతో పాటు మీరందరూ కూడా ఆనందంగా అమ్మవారి చిందెలు, ఆటలు, పాటలు, చిన్నపిల్లలు డాన్సులు అన్నీ కూడా చూసి ఆనందించారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మరి అంతవరకు శ్రీ మాత్రే నమః.